శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మనకు వేదంలో మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అని వ్యవహరిస్తూ ఉంటాం ఈ సూత్రాన్ని. ఇందులో ఆచార్య దేవోభవ, ఒక సద్గురువు దొరికితే భగవంతుణ్ణి మనం సులువుగా చేరుకోవచ్చు. అలాంటి సద్గురువు దొరకడం చాలా కష్టం. అసలు మనుష్య జన్మ దొరకడమే కష్టం. అలాంటిది మనుష్య జన్మ దొరికి కూడా సత్సంగం దొరకడం చాలా కష్టం. మరి సత్సంగం కూడా దొరికి తద్వారా సద్గురువు దొరకడం అనేది అంత సులువు కాదు. అలాంటి సద్గురువుల యొక్క బోధన చేత మనం భగవంతుడికి దగ్గర కావచ్చు. అలాంటి సద్గురువుల యొక్క కోవలోకి చెందినటువంటి ఒక మహా మహర్షి గురించి మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. ఆయన పేరే విఖనస మహర్షి. ఈ వైఖానస ఆగమాన్ని ఏర్పాటు చేసినటువంటి మహర్షి పేరు విఖనస మహర్షి. ఆయన యొక్క జయంతి ఈ శ్రావణ మాసంలో పౌర్ణమి తిథి రోజు రాబోతుంది. కాబట్టి ఆయన గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం రండి. ఇప్పటికీ తిరుమల క్షేత్రంలో పూజాది కైంకర్యాలు జరుగుతున్నాయి అంటే అది విఖనస మహర్షి ఆగమం ప్రకారమే జరుగుతుంది. అంతేకాదు, సేవలు, ఉత్సవాలు, దేవాలయ నిర్మాణం దగ్గర నుంచి విగ్రహం తయారీ, ప్రతిష్ట, అర్చన మొదలైన విధి విధానాలన్నీ కూడా ఈ vaikhanasa agama ప్రకారమే జరుగుతూ ఉంది. అటువంటి ఆగమాన్ని అందించిన విఖనస మహర్షి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. మొట్టమొదట ప్రళయమంతా అయిన తరువాత ఆ ప్రళయ జలం పైన స్వామివారు అంటే శ్రీ మహావిష్ణువు ఆదిశేషుని పైన పవలించి ఉండగా స్వామివారి నాభి నుండి కమలం ఉద్భవించింది. ఆ కమలం నుండి బ్రహ్మదేవుడు పుట్టాడు. తరువాత శ్రీ మహావిష్ణువు ఒక శుద్ధ సత్వమైనటువంటి ఒక మహర్షిని సృష్టిద్దాం అని తన మనస్సులో అనుకుంటూ ఉండగా శ్రీ మహావిష్ణువు యొక్క మనస్సు నుండి పుట్టినవారే ఈ విఖనస మహర్షి. ఎప్పుడు పుట్టారు అంటే దానికి ఒక పాఠం ఉంది. స్వయంభూ మనోకాలే యుగాదౌ శుక్లవత్సరే శ్రవణే శ్రావణే శుక్ల పూర్ణిమ సోమవాసరే సింహలగ్నేన సంయుక్తే వికనా ప్రాప నైమసం. అంటే స్వయంభూ మనువు కాలంలో మొట్టమొదటి కృతయుగంలో శుక్ల సంవత్సరంలో శ్రావణ మాసంలో పూర్ణిమ తిథి ఉండగా సింహలగ్నంలో సోమవారం తెల్లవారుజామున నైమిషారణ్యంలోనికి విఖనస మహర్షి ప్రవేశించారు అని శాస్త్రపాఠం. ఆయన స్వరూపం ఎలా ఉంటుంది అంటే కుశాసనే సమాసీనం ఊర్ధ్వపుండ్ర పవిత్రకం కిరీటహారాభరణ కుండలాంగత భూషితం శిఖాయజ్ఞోపవీతాభ్యాం మృదండేన విరాజితాం వరదాభయ హస్తం చ శంఖం చక్రం ధరం ప్రభుం పద్మం చ దక్షిణే హస్తే ధారిణం పీతవాససం కమండలుం ఘటాభ్యాం వైబ్రహ్మ ఋషిగణ సేవితాం తులసీ పద్మామాలాభిస్తపశ్చ సుశోభితాం పారమాత్మిక మంత్రజ్ఞం వికనో మునిమాశ్రితం. అంటే స్వామివారు అంటే విఖనస మహర్షి ఇలాంటి రూపంతో ఉన్నారు. ఎలాంటి రూపం? దర్భాసనం పైన కూర్చొని నాలుగు చేతులతో శంఖము, చక్రము, త్రిదండము, కమండలము వీటిని ధరించి వరద అభయ హస్తాలతో, తులసి మాలలతో, స్ఫటిక మాలలతో, తామరల మాలలతో, కిరీటంతో సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు యొక్క రూపంతో జింకను వాహనంగా చేసుకొని ఇలా అవతరించారు అని శాస్త్రపాఠం. ఈయనకు విఖనస మహర్షి అని నామం. ఖననం అంటే తవ్వడం అని అర్థం. వేటిని తవ్వడం? వేదాల యొక్క అర్థాలను తవ్వడం వలన ఆయనకు విఖనస మహర్షి అని నామం వచ్చింది. వేదవ్యాసుల వారు వేదాన్ని విభజించకముందే వేదంలో ఉన్న వైఖానస శాఖను అధ్యయనం చేస్తారు. తరువాత స్వామిని ఆరాధించడానికి సాత్వికమైన ఋషులను సృష్టించు అని ఈ విఖనస మహర్షికి శ్రీ మహావిష్ణువు ఆదేశించగా, విఖనస మహర్షి భృగువు, అత్రి, వశిష్ఠ, మరీచి, కాశ్యప, జమదగ్ని, భరద్వాజ, విశ్వామిత్రులను సృష్టించారు. సృష్టించి తరువాత స్వామివారు ఇలా అన్నారు, ఈ ఋషులకు నీవే గురువుగా ఉండు, అంతేకాదు సనకాదులకు కూడా నీవే గురువువు, వారికి సావిత్రి మంత్రాన్ని ఉపదేశించు అని సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ఈ విఖనస మహర్షికి ఆజ్ఞాపిస్తారు. అంతేకాదు, ఇకపై నా పూజాది కైంకర్యానికి మీరు మీ శిష్యులతో కలిసి ఈ వైఖానస ఆగమ సూత్రాలతో నన్ను ఆరాధన చేయండి. మీ వంశంలో వచ్చే వారిని శ్రీ వైఖానసులుగా పిలువబడుతుంది. మీకు పైకి ఎలాంటి ముద్రలు కనబడకపోయినా వైఖానస స్త్రీలు 8వ నెల గర్భంతో ఉన్నప్పుడే నా గుర్తు అయినటువంటి చక్రం ఆ శిశువుకు ఇవ్వబడుతుంది. పైకి కనబడకపోయినా గర్భంలోనే సమాశ్రయం జరుగుతుంది. కాబట్టి ఈ వైఖానసులందరూ కూడా నా బిడ్డలే అని స్వామివారు వరమిస్తారు. అంతేకాదు, అర్చావతారంగా నేను ఎక్కడున్నా అక్కడ మీరందరూ కూడా వైఖానస ఆగమ సూత్రాలతో నన్ను ఆరాధించండి అని స్వామివారు వరమిస్తారు. దాంతో శ్రీ విఖనస మహర్షి 32 అధ్యాయాలతో కూడిన 1,50,00,000 ప్రమాణాలతో శ్రీ వైఖానస ఆగమ సూత్రాన్ని ఈ లోకానికి అందించారు. ఈ గ్రంథాన్ని విఖనస మహర్షి యొక్క అనుగ్రహముతో కాశ్యప, అత్రి, భృగు, మరీచి మహర్షులు ప్రధాన శిష్యులుగా ఉండి 4 లక్షల సూత్రాలుగా ఆ గ్రంథాన్ని సులువుగా ఈ లోకానికి అందించారు. అందులో 1,40,000 గ్రంథాలు మరీచి మహర్షి, 64,000 గ్రంథాలు భృగు మహర్షి, 88,000 గ్రంథాలు అత్రి మహర్షి, 64,000 గ్రంథాలు కాశ్యప మహర్షి విభజించి ఈ లోకానికి అందించారు. అంతేకాదు, అసలు అనాది వైష్ణవులు అని ఎవరిని అంటారు అంటే ఈ వైఖానసులనే అంటారు. అంటే విఖనస మహర్షి యొక్క వంశంలో వచ్చిన వారినే అనాది వైష్ణవులుగా పేర్కొనబడింది. ఇది సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు యొక్క నోటి నుండి వచ్చిన మాట. ఉదాహరణకు చూస్తే రామాయణంలో జరిగిన కాలం అంటే కృతయుగంలో సీతాన్వేషణ సమయంలో వానరులు 4 దిక్కున పంపినప్పుడు సుగ్రీవుడు వానరులకు చెబుతూ మైనాక పర్వతం గుహలలో అతి తేజోవంతులైనటువంటి వైఖానసులు తపస్సు చేస్తూ ఉంటారు, వారికి నమస్కరించండి అని సుగ్రీవుడు చెబుతాడు. తత్ర వైఖానస నామ వాలక్లీయ మహర్షయః ప్రకాశమాన దృశ్యంతే సూర్యరవవరణ్య తపస్వినా. ఈ శ్లోకం రామాయణంలో కిష్కింధాకాండలో సీతాన్వేషణ ఘట్టంలో మనం చూడవచ్చు. ఇలా మహాభారతంలో కూడా వైఖానసుల యొక్క ప్రస్తావన చెప్పబడి ఉంది. అంతటి ప్రాచీనమైనటువంటి ఆగమం శ్రీ vaikhanasa Aagamam. ఈ విఖనస మహర్షి అవతరించిన కాలం నుండి ఇప్పటి వరకు అంటే ఈ కాలం కలియుగంలో ఈ 2025 వరకు ఎన్ని సంవత్సరాలు గడిచాయి అంటే 196,85,03,125 సంవత్సరాలు గడిచింది. అంతటి సనాతనమైన ఆగమం ఈ vaikhanasa Aagamam. అంతేకాదు, మనకు విష్ణు సహస్రనామ స్తోత్రంలో కూడా వైఖానస సామగాయాయ అని స్వామివారిని కీర్తించారు. అంటే వైఖానసుల యొక్క సామగానాన్ని వినడంలో ఇష్టపడే స్వామి అని కీర్తించారు. అంతటి ఇష్టం స్వామివారికి ఈ వైఖానసులు అంటే. అలాంటి vaikhanasa ఆగమాన్ని అందించినటువంటి శ్రీ విఖనస మహాగురువుల యొక్క అనుగ్రహం మనందరిపైన ఉండాలని వారి పాద పద్మాలకు నమస్కరించుకుంటూ, ఏషామాసి ఆది వైఖానసానాం జన్మక్షేత్రే నైమిషారణ్య భూమిః దేవో ఏషాం దేవకీ పుణ్యరాశీం తేషాం పాదద్వంద్వ పద్మం ప్రపద్యే. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.